యువకులకు చిన్నారులకు సెలవులు, తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలి. చిన్నారులకు అవగాహన కల్పించిన సిఐ సుధాకర్ రెడ్డి. nandyal పట్టణంలో విద్యార్థులకు సెలవులు ప్రకటించడంతో తల్లిదండ్రులు పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సెలవు దినాల్లో యువకులను పిల్లలను చెరువు కట్టలకు యువకులకు ఎండకు పంపకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా nandyal పట్టణంలో చిన్నారులతో సుధాకర్ రెడ్డి క్రికెట్ ఆడుతూ వారితో కొద్దిసేపు మాట్లాడుతూ సెలవు దినాలలో ఎక్కువసేపు ఎండలో క్రీడలు ఆడవద్దని, అదేవిధంగా చెరువులో వాగులో ఈతకు వెళ్లవద్దని వారికి సూచించారు. ఇక సిఐ మాట్లాడుతూ తల్లిదండ్రులు మీరు పిల్లల పట్ల జాగ్రత్త తీసుకోవాలని, ఎండలో క్రీడలు ఆడకుండా మీ పిల్లల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సుధాకర్ రెడ్డి తెలిపారు.
అంటే సార్ ఇక్కడ ఉందా? ఈతలు పోవద్దు, ఎండలకాలం వచ్చింది, హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి ఆడంటే ఆడ మునిగారనుకో, ఈత రాకుండా మునిగిపోతారు. ఓకేనా? 10, 11 లోపల ఇంటికి వచ్చేయండి.
జాగ్రత్తమ్మా, జాగ్రత్తగా ఆడుకోండి.
ఆ.
అవి ఉంటే ఇబ్బంది సార్.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.